ఇచ్చిన దాతలు ఎడ్ల జత రైతులు సన్మానించడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. సబ్ జూనియర్స్ బహుమతులు ఇచ్చినటువంటి దాతలు ఎడ్ల జత రైతును సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
సార్, ఈ జత కట్టిన వెంటనే వచ్చే సంవత్సరానికి వచ్చేసారి నుంచి 4 సంవత్సరాలు మొదటి బహుమతి బుల్లెట్ ప్రకటించినటువంటి రైతు బిడ్డ అయినటువంటి దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారిని సన్మానించడానికి గౌరవనీయులు రాష్ట్ర న్యాయశాఖ మైనారిటీ శాఖ మాత్యులైనటువంటి ఎన్ఎండి ఫరూక్ గారు మరియు బన్నూరు రామలింగారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇరువురు కూడా ఆ యొక్క సన్మాన కార్యక్రమంలోకి మదన్ మోహన్ రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రావాలి సార్ మీరు కూడా. ఆ సన్మాన కార్యక్రమంలో శివనాగిరెడ్డి గారు, కొప్పుల శివనాగిరెడ్డి గారు మరియు ఆరికట్ల శివారెడ్డి గారు, ప్రేమనాథ్ రెడ్డి గారు, 2 కిలోలు వెండి కూడా నంది విగ్రహాన్ని ఇప్పుడు అందరి స్టేజీలో అందరికి ఎదురుగా కనిపిస్తుంది. ఆ నంది కూడా మదన్ మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. ఆయన అనంతపురం టౌన్లో కూడా 2 సైజుల పోటీలు వరుసగా 4 సంవత్సరాలు ఏ నారాయణపురం గ్రామంలో 4 సంవత్సరాలు పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ.